యశ్వంత్ చూపులని పట్టించుకోకుండా భయా ఒక ప్లేట్ పానీపూరి అని ఆర్డర్ చెప్పింది ప్రియా. బండి అతను ఆమెకు ఇస్తూనే ఉన్నాడు. ఆమె తింటూనే ఉంది. ఆమె తినటం ఆపితే మాట్లాడదాం అని ఎదురు చూస్తున్నాడు యశ్వంత్. కానీ ఎంతసేపటికి ప్రియా తినటం ఆపదే. ఇంకా ఎక్కువగా అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తినటం ఆపి బిల్లు ఎంత అని అడిగింది. 500 అని బండి అతను చెప్పటంతో చిటిక వేసి యశ్వంత్ని పిలిచింది. అతడు తల ఎత్తి చూస్తే, ఏంటి అలా చూస్తున్నావు, బిల్లు కట్టు అన్నది. ఏంటి నువ్వు తిన్న తనకి నేను బిల్లు కట్టాలా అని అడిగాడు యశ్వంత్. రేపు నన్ను కట్టుకున్న తర్వాత ఇటువంటి బిల్లులు చాలా కట్టాలి. 500కే అల్లాడిపోతున్నా. ఈ పెళ్లి చూపులు సక్సెస్ అయ్యి ఆ తర్వాత పెళ్లి జరిగితే ప్రతిరోజు ఈవినింగ్ ఇలాంటి పానీపూరి బండి దగ్గరకు వచ్చి ఇలాంటి బిల్లులు ఎన్నో కట్టాలి. ఇప్పటి నుంచే మీకు ప్రాక్టీస్ అయిపోతుంది లే. చిన్న మొత్తానికే బెదిరిపోయేవాడివి, రేపు నా ఖర్చులు ఎలా అవసరాలను తీరుస్తావు అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని దబాయించింది. ఓకే ఓకే అంటూ 500 తీసి కట్టాడు.